హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ కృష్ణవేణి మార్కెట్లో ఉన్న శ్రీ వెంకట రాఘవేంద్ర sarees కి అయితే వచ్చేసామండి. Shop number sixty two sixty three, complete wholesale అండి. చూసారు కదా ఎన్ని బేల్స్ ఉన్నాయో. చక్కగా హోల్సేల్ వాళ్ళకి మీకు మంచిగా కలెక్షన్ అయితే ఇస్తారండి, మంచి గైడెన్స్తో పాటు. సో నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి. అలాగే మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. కొరియర్ కూడా సింగిల్ శారీ కూడా చేస్తారండి. అవి ఈరోజు వీడియోలో అన్ని స్పెషల్ కలెక్షన్ అండి. Designer sarees, readymade blouse sarees, H O quality sarees అన్నీ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, this is Shriman Sri Venkata Raghavendra sarees wholesale shop అండి. కృష్ణవేణి క్లాత్ మార్కెట్ అరవై రెండు అరవై మూడు విజయవాడ. మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ చూపిస్తూనే ఉంటామండి. సో ఇప్పుడు మనం చూపించేది కొత్త శారీలు అండి, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. లాస్ట్ వీడియోలో మనం వీవింగ్ sarees చూపించాము, బెనారసి.
Okay sir. హ్మ్. అవును.
సో టీనేజర్స్ కోసం ఇప్పుడు డిఫరెంట్గా అండి.
ఈ sarees అయితే అసలు మామూలు ట్రెండ్ లేదండి. చాలా చాలా ఇష్టపడుతున్నారు అందరూ కూడా. చూసారా ఎంత బాగుందో శారీ అసలు.
ఇది లైట్ వెయిట్ అండి, టోటల్ లైట్ వెయిట్ శారీ. మీకు షిఫాన్ బేస్ అండి వచ్చేది.
హ్మ్. Okay.
All over thread work వస్తుంది.
ఓకే.
స్కాలప్ బార్డర్తో డిఫరెంట్గా ఆల్ ఓవర్ బుట్టి వచ్చి ఈ టాజిల్స్ ఇట్లా వస్తాయి.
హ్మ్.
టాజిల్స్
అవును. కలర్ కూడా బాగుందండి.
ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది స్కాలప్ బార్డర్తో, Total thread work.
హ్మ్. అవును. Okay.
దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. ఇది హైలైట్ అవుతుంది బ్లౌజ్ మీకు.
వావ్! సూపర్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది చక్కగా. హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చారా సార్?
ఆల్ ఓవర్ అండి, మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది బ్లౌజ్కి.
ఓకే. లాస్ట్ టైం ప్రతి మోడల్లో కూడా ఫైవ్ సిక్స్ మోడల్స్ చూపించారు కదండి కలర్స్. ఈసారి ఎన్ని కలర్స్ వచ్చాయి?
మేడం ఇది ఒక్కొక్క ఫ్యాబ్రిక్ని బేస్ బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుందండి.
హ్మ్.
సో దీనిలో వచ్చేసరికి మీరు అడిగిన కరెక్ట్ క్వశ్చన్ అడిగారు.
హ్మ్.
Around nine to ten colours వస్తాయండి.
వావ్! సూపర్ అండి అసలు.
అది కూడా చూపిస్తాను మీకు. సో కలర్ చార్ట్ అండి ఇది.
హ్మ్.
దీనిలో మన దగ్గర ఒక సింగిల్ డిజైన్ చూపించారు అనుకుంటారు, కానీ ఇప్పుడు టైం బీయింగ్ ఏంటంటే మీకు ఒకటి చూపిస్తున్నాము.
హ్మ్.
దీనిలో మీకు టూ త్రీ డిజైన్స్ వస్తాయండి. ఈ స్కాలప్ బార్డర్స్లో డిజైన్స్ మారిపోతాయి.
ఓకే. హుహు.
అలాగే డిఫరెంట్ మ్యాచింగ్స్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటాయి.
బ్యూటిఫుల్ కలర్స్ అండి అసలు.
ఇవన్నీ డిఫరెంట్ మ్యాచింగ్ అండి. రెగ్యులర్గా వచ్చే మెరూన్, మస్టర్డ్ అలా కాకుండా ఇవన్నీ డిఫరెంట్ ఫ్లవర్స్ అండ్ కలర్స్ వస్తాయి మీకు డిఫరెంట్ మ్యాచింగ్తో అవైలబుల్లో.
హ్మ్.
అరౌండ్
చాలా చాలా బాగున్నాయండి. మీకు చక్కగా ఇంకా చాలా మోడల్స్ కావాలి అనుకుంటే షాప్కి విజిట్ అవ్వండి.
అరౌండ్ టెన్ కలర్స్ ఉన్నాయండి.
మంచిగా కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయి సార్?
సో ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, పదహారు యాభై.
వావ్! పదహారు వందల యాభై రూపాయలండి. చక్కటి party wear sarees అస్సలు మిస్ చేసుకోవద్దు.
మీకు దీనిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ లేకపోతే దీనికి కూడా డిఫరెంట్ ప్రైస్ ఉంటుందండి.
హ్మ్.
అలాగే వర్క్ని బట్టి కూడా ప్రైస్ వేరియేషన్స్ వస్తాయి.
అవును.
సో ఇది ఫుల్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్.
సో ఇది జెన్యూన్ హోల్సేల్ ప్రైస్ అండి. మీకు సెట్ why తీసుకునే వాళ్ళకి కానీ, ఎవరైనా సరే సింగిల్ పీస్ ఇంట్లో హోమ్ సేల్ చేసుకునే వాళ్ళు సెలెక్టెడ్గా తీసుకొని వెళ్ళినా వాళ్ళు రీసేల్ చేసుకుని అది అయిన తర్వాత మళ్ళీ మీకు యాడ్ ఆన్ చేసుకుంటూ రావచ్చు అనమాట.
ఓకే. హ్మ్. అవును.
సో
ఇప్పుడే కలెక్షన్ సార్?
మేడం చెప్పినట్టు లాస్ట్ టైం మీకు బెనారస్ ఐటెంలో చూపించాము. ఈసారి మొత్తం వర్క్ బేస్ చూపిద్దామని చెప్పి అనుకున్నాము.
హ్మ్. ఓకే.
సో వర్క్ బేస్లో కూడా దీనిలో కూడా కేటగిరీస్ ఉన్నాయి కదండి.
హ్మ్.
చిన్నపిల్లలు ఉంటారు, మళ్ళీ మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు.
అవును.
సో వాళ్ళు కూడా మనం చూపించాలి కాబట్టి ఇప్పుడు జస్ట్ ప్రింటెడ్ అండి, డిజిటల్ ప్రింట్ శారీ.
హ్మ్. వావ్! సూపర్ అసలు.
ఇది టోటల్గా లైట్ వెయిట్ అండి.
చక్కగా రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్.
మొత్తం మీకు హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండకపోవచ్చు.
చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి.
శారీ ఆల్ ఓవర్ అండి. ఇది డిజిటల్ ప్రింట్స్,
హ్మ్. చిన్న లేస్ కూడా వచ్చిందండి మనకి.
స్మాల్ లేస్ వస్తుంది all over.
హ్మ్. Okay. Very very light weight sari అండి.
Total light weight అండి.
హ్మ్.
మీకు చిన్న చిన్న ఈవెంట్స్కి వాటికి కూడా బాగుంటుంది.
అవును.
ఇది బ్లౌజ్ అండి,
చూడ్డానికి సింపుల్‌గా ఉన్న రెడీ అయిన తర్వాత మనకి హెవీ లుక్ అయితే వస్తుందండి. పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది.
సింపుల్
ఎందుకంటే బ్లౌజ్ హైలైట్ అయింది కాబట్టి.
బ్లౌజ్ హైలైట్ అండి.
అవును.
ఇది ఇప్పుడు రెగ్యులర్ మీరు చెప్పినట్టు రెగ్యులర్ యూజ్కి శారీ కింద చిన్న చిన్న టెంపుల్స్కి సెట్ అయిపోద్ది అనుకోవచ్చు.
హ్మ్.
కానీ ఇది మంచి ఫ్రెండ్లీ శారీ అండి, ఎందుకంటే చాలా లైట్ వెయిట్ digital print.
అవును.
So అలాగే ఇప్పుడు అట్నుంచి మీరు ఏదైనా మ్యారేజ్ ఈవెంట్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది పార్టీ వేర్ శారీ కింద ట్రీట్ అయిపోతుంది. దీనికి సెకండ్ బ్లౌజ్ ఇస్తున్నాడండి.
చక్కగా లైట్ వెయిట్ ఉండాలి. అలాగే పార్టీ వేర్ కావాలి అనుకున్నోళ్ళు ఇలాంటివి అయితే చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి.
ఇది ఇది టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మగ్గం base work.
Wow! Blouse మొత్తం కూడా మగ్గం వర్క్ వచ్చేసిందండి. మీ
సెకండ్ బ్లౌజ్ రెగ్యులర్ బ్లౌజ్తో పాటు ఇది ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. మీకు ఆల్రెడీ శారీలో బ్లౌజ్ వచ్చిందండి కాంట్రాస్ట్‌లో. మీకు ఇలాగా మళ్ళీ రెడీమేడ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. అంతా కూడా హెవీ వర్క్ అండి. మీరు ఈ బ్లౌజ్ బయట చేయించాలంటేనే వర్క్ మినిమం ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
సో ఈ టోటల్ కాస్ట్ విత్ శారీతోనే వచ్చేస్తుంది మీకు కాంబినేషన్.
అవును. హ్మ్. మళ్ళీ
మీ డౌట్ నేను చెప్తానండి, మీ డౌట్ అడుగుతున్నారు కదా, నేను చెప్తాను.
<chuckles> అవును సార్.
ఇది ఏంటి, ఇది ఎట్లాగా మెజర్మెంట్స్ ఇబ్బంది, ఇట్లా వర్క్ ఇచ్చారనే కదా మీ డౌట్.
హ్మ్. అవును సార్.
లేదండి, దీనికి కూడా వీడు అడ్జస్ట్మెంట్ ముందు ఆలోచించుకొని అడ్జస్ట్మెంట్స్ కూడా ఇచ్చారు.
ఓకే. హ్మ్.
సో మొత్తం ఇలా వస్తుంది ఫినిష్డ్గా. సో మీకు ఆ ప్రాబ్లం లేకుండా నీట్గా వస్తుందండి.
ఓకే. చక్కగా శారీ ఎలా అయితే ఉందో అలాగే హ్యాండ్స్ కూడా ఇచ్చేసారండి.
డిఫరెంట్ హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది.
బాగుంది.
సో ఇవన్నీ డిజైనర్ పీసెస్ అన్నీ వచ్చేది సింగిల్ సింగిల్ పీసెసే వస్తాయి.
హుహు.
సింగిల్ సింగిల్ పీస్ ఇప్పుడు ఈ డిజైన్ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ అట్లాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట.
Okay.
Around twenty five to thirty designs వస్తాయి.
హుహు.
ఇది మనకి రెగ్యులర్గా వెళ్ళే ఐటమ్ అండి. ఈ దీనిలో వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ మ్యాచింగ్స్తో వస్తుంది.
వావ్! ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ అండి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క వర్క్ అండి. ఈ బ్లౌజ్ వర్క్ వేరు, అది వేరు, అలా డిఫరెంట్ మ్యాచింగ్స్తో మీకు అవైలబుల్గా వస్తాయి.
హ్మ్. ఒకదానికి ఒకటి సంబంధం లేదు. అలాగే సూపర్ అండి అసలు ఏ శారీ అయినా కూడా మనకి.
ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి అన్నీ డిఫరెంట్గా.
హ్మ్. సో బ్లౌజెస్ అయితే సూపర్ హైలైట్ అండి.
థ్రెడ్ వర్క్
చాలా బాగుంది.
ఏ శారీ తీసుకోవాలో కూడా అర్థం అవ్వదు, అంత బాగున్నాయి sarees అన్ని.
ఇది కేవలం బ్లౌజ్ బీడ్స్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ మిషన్ వర్క్ కూడా కాదు, మొత్తం మగ్గం బేస్డ్ వర్క్ ఇది.
హ్మ్. అవును.
సో దీని కాస్ట్ వచ్చేసరికి మీకు
ప్రైస్ ఎంత సార్ ఇది?
ఈ ప్రైస్ వచ్చి ఓన్లీ గెస్ చేయండి ఎంత ఉంటుందో.
నేను ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది అనుకుంటున్నాను సార్.
ఈ బ్లౌజ్ ఉంటుందండి, బ్లౌజ్ కాకుండా ఇవాళ చిన్న చిన్న వర్క్ చేసుకుంటేనే తీసుకుంటున్నారు మేడం.
ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి. అవును.
ఇది ఇది టోటల్ బాడీ మొత్తం వస్తుంది వర్క్ మీకు.
హ్మ్. హ్మ్.
సో ఎనీ నియర్ బైగా చెప్పారు. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి
ఓకే. నైన్టీన్ హండ్రెడ్కే విత్ మగ్గం వర్క్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి శారీతో పాటు మీకు.
వస్తుంది.
సూపర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే విజిట్ అయితే మాత్రం ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో చూడొచ్చు.
మీరు విజిట్ ఇవ్వండి. దీంతో పాటు మీకు ఒకటే అండి నేను చెప్పేది చిన్న ఇన్ఫర్మేషన్.
హ్మ్.
మీకు ఎప్పుడైనా ఎనీ ఈవెంట్స్ కానీ పూజ భజన్స్ కానీ అలా కావాలి అనుకున్నప్పుడు మీరు ఒక మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు వన్ మీ కస్టమైజేషన్ మీకు ఏ ఫ్యాబ్రిక్లో కావాలంటే ఆ ఫ్యాబ్రిక్లో మీకు క్రేప్ కానీ లేదా కాటన్స్ కానీ మలై కాటన్లో కానీ మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అది మేము మీకు వాట్సాప్లో షేర్ చేస్తాం.
హ్మ్.
మీ దగ్గర ఉంటే రావచ్చు, ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది డైరెక్ట్గా మనకి వివో నుంచి వస్తుంది కాబట్టి మీకు డిఫరెంట్ కస్టమైజేషన్ కూడా ఏమైనా కస్టమైజేషన్ కూడా మేము ఇస్తాం.
కస్టమైజేషన్ ఇస్తున్నారా సార్? కస్టమైజేషన్ కూడా ఇస్తున్నారా? వావ్! సూపర్ అండి.
అంటే ఇప్పుడు రెడీగా ఇన్స్టెంట్ నా దగ్గర ఏముందో మీరు తీసుకోక్కర్లేదు, మీకు జస్ట్ శాంపిల్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
మీకు అడిగిన డిజైన్ మీరు అడిగిన ప్రైస్లో మేము అవైలబిలిటీలో మీకు చెక్ చేస్తాము ఇన్ టైం.
ఓకే.
మేము అడిగేది ఒకటే fourteen days prior మమ్మల్ని కాంటాక్ట్ ఫోర్టీన్ డేస్ మాకు టైం కావాలి మీరు ఫైనలైజ్ చేసిన డేట్ నుంచి.
అస్సలు okay. Fourteen days టైం కావాలి. ఓకే. చాలా మంచి ఆప్షన్ సార్.
మ్యాక్సిమం ఈ టెన్ డేస్లోనే ఇస్తాము, కానీ మేము ఫోర్టీన్ డేస్ చెప్తున్నాము.
హుహు.
ట్రాఫిక్ ఏమైనా ట్రాఫిక్లో మనకి లేట్ అవ్వచ్చు, లేదంటే ఎకనామిక్ క్లైమేట్ వల్ల కానీ అందువల్ల బిఫోర్ ఇబ్బంది లేకుండా ఉండటానికి టైం చెప్తున్నాం.
అవును. ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం ముందుగానే టైం అనేది చెప్పేస్తున్నారు. అసలు ఈ ఆప్ ఈ ఆపర్చునిటీ అనేది ఎక్కడా ఉండదండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది ఆఫర్ కూడా మనకి.
కస్టమర్కి కావాల్సింది హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన ఫ్యాబ్రిక్లో ఇస్తున్నాం కదండి.
అవునవును. ఎందుకంటే చాలా మంది ఉన్న sarees మాకు నచ్చినవి తీసుకోలేమా అని ఫీల్ అవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి the best choice. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు సార్?
జస్ట్ ఇప్పుడు కూడా sarees అండి చూపించండి, మన దగ్గర ఎక్స్క్లూసివ్ sarees కాబట్టి వాళ్ళకి చూపించినప్పుడు పెద్దవాళ్ళకి కూడా చూపించాలి కదండి.
హ్మ్. అవును.
సో వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ వీవింగ్ మీనాతో వచ్చామండి. మీనా శారీ ఇది హెచ్ఓ సాటిన్ క్వాలిటీ అండి.
ఓకే. హ్మ్.
మొత్తం వీవింగ్ విత్ మీనా బుట్ట వస్తుంది, సన్న ఆల్ ఓవర్ జెరీ వీవింగ్తో మీనా అండి.
హ్మ్.
ఇది రెగ్యులర్గా వచ్చే టేస్ట్ కాకుండా డిఫరెంట్.
ఓకే. చాలా సాఫ్ట్ ఉంటుందండి. రిచ్ బోర్డర్ ఉంటుంది అంతా కూడా.
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్ ఫిగర్ ప్రింట్ వస్తుంది.
హ్మ్. పళ్ళు కూడా రిచ్‌గా హైలైట్ అయిపోయింది.
ఎప్పుడు ఫ్లోరల్ కాకుండా ఇది జంగిల్ టీమ్ లాగా పళ్ళు ఇచ్చారు.
హ్మ్. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది శారీ అయితే.
సో ఆల్ ఓవర్ వస్తుంది ఇది శారీ మొత్తం మీకు
ఓకే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది.
ఆల్ ఓవర్ బుట్టా వస్తుందండి.
ఓకే. కలర్ కూడా బ్రౌన్ కలర్ అండి.
బార్డర్ కూడా మీకు రేషంతో వస్తుంది, వీవింగ్ టోటల్గా మీకు కనిపిస్తుంది కదా.
సూపర్. హ్మ్. అవును. చక్కగా షైన్ అవుతుందండి శారీ కూడా మనకి.
అలా చెప్పి లైట్ వెయిట్ అండి.
ఓకే. బ్లౌజ్ వచ్చి స్మాల్ బుటీ కాన్సెప్ట్ వస్తుంది.
స్మాల్ బుట్టి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడండి, స్మాల్ బుట్టి వస్తుంది.
ఓకే. అలా స్మాల్ బుటీ వచ్చేసి మీకు హ్యాండ్స్‌కి బోర్డర్ కూడా ఉంటుందండి.
హ్యాండ్స్కి ఇస్తాడు.
బావుంది. చాలా బావుంది సార్. సెల్ఫ్ మ్యాచింగ్‌లో వస్తుందండి.
సెల్ఫ్ మ్యాచింగ్ అండి. చూ తినగా తినగా గారెలు చేదన్నట్టు చూసి చూసి కాన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ నుంచి మళ్ళీ సెల్ఫ్ అడిగే వాళ్ళు కూడా ఉంటారండి పెద్దవాళ్ళు.
అవును. అవును.
సో వాళ్ళ కోసం అని చెప్పి ఇది సెల్ఫ్ మ్యాచింగ్ అండి.
సెల్ఫ్ కావాలన్నా ఉంటాయి. కాంట్రాస్ట్ కావాలన్నా ఉంటాయండి. మోడల్‌ని బట్టి ఉంటాయి.
కాంట్రాస్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి.
అవును. ఒక్కొక్క మోడల్ ఒక్కోలాగా ఉంటుంది. వీటిల్లో కలర్స్ ఉన్నాయా సార్?
ఇదిగోమ్మ, దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
అందాక మీకు వీడియోలో vegetable colours, fruit colours matching చూపించాం.
హ్మ్.
అలాగే ఇప్పుడు దీనిలో dark colours, only dark colours అండి వచ్చేది.
okay. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ గూడా.
అన్ని డార్క్ కలర్స్ మ్యాచింగ్తో మీకు అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే. టోటల్ మనకి టెన్ కలర్ చార్ట్ వచ్చిందండి.
ఇది
బావుంది.
టెన్ కలర్స్, ఇక Each design ten colours అండి.
Super sir.
దీనిలో number two to three designs వస్తాయి మనకి.
ఓకే. ఇంకా డిజైన్స్ గూడా ఉన్నాయి.
ఆ డిజైన్స్ వస్తాయండి.
సూపర్.
ఇది బుటీక్ టెస్ట్లోనే ఇక్కడ ఇది ఫిగర్ ప్రింట్ వచ్చింది, ఇంకోటి ఫ్లోరల్ టెస్ట్ వస్తుంది, అలాగే ఇంకోటి జాల్ డిజైన్, అలాగే డిఫరెంట్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఇలా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీరు విజిట్ అయితే మాత్రం అన్నీ చూసుకోవచ్చు.
ఇది సాటిన్ అండి, హెచ్ఓ సాటిన్ క్వాలిటీ.
హ్మ్. ఇవి ఎంత పడుతున్నాయి సార్ ప్రైస్?
ఇది వచ్చేసరికి ట్వంటీ వన్ సెవెంటీ అండి, డెబ్బై.
ఇరవై ఒకటి డెబ్బై. ఓకే. రెండు వేల నూట డెబ్బై రూపాయలండి.
ఇది
చూసారు కదా! సూపర్ sarees అసలు క్వాలిటీ అయితే మీరు ఇంకా చెప్పక్కర్లేదండి. విజిట్ అయ్యి మీరు చూసుకొని కూడా బై చేసుకోవచ్చు.
అలా హోమ్ సేల్స్ చేసే వాళ్ళకి, న్యూ స్టార్టప్స్కి ప్రత్యేకంగా మేము ప్రతి వీడియోలోనూ మేము చెప్తామండి.
రీసెల్లర్స్ ఉంటే చక్కగా విజిట్ అయితే మాత్రం మీకు అవును. హ్మ్.
అలాగే చెప్తున్నాను, న్యూ స్టార్టప్స్ చేసే వాళ్ళకి లంసమ్ అమౌంట్ పెట్టి చేయాలి, లేకపోతే వ్యాపారం చేయలేము అనుకున్న వాళ్ళకి తప్పండి, ఆ ఉద్దేశం తప్పు.
హ్మ్.
మీ దగ్గర బడ్జెట్లో ఎంత ఉందో చెప్తే దాన్ని బట్టి మీకు అనుకూలంగా ఏ ఐటమ్స్ ఆ టైంలో మీ ఏరియాలో లొకేషన్లో ట్రెండ్ అవుతాయో అలాంటి వాటితో మీరు స్టార్టప్ చేసుకోండి.
హ్మ్.
సో సాఫ్ట్ స్లోగా అండ్ స్టడీ విన్స్ డేస్ అంటారు.
అవును.
ఎట్ ఏ టైం మీరు తెచ్చి ఒకేసారి పెట్టద్దండి, ఇన్వెస్ట్మెంట్ ఉంది కదా అని.
హ్మ్.
అలా అఫ్కోర్స్ ఎవరు పెట్టకపోవచ్చు, కానీ పెట్టే వాళ్ళకు మేము చెప్తాము సేఫ్ జోన్లో ఉండాలి.
అవును. హ్మ్. అవును. మెయిన్ ఏంటే గైడెన్స్ అండి. మీకు ఆల్రెడీ లాస్ట్ టైమ్ వీడియోలో కూడా చెప్పాము. సేల్స్ చేసుకునే వాళ్ళకి ఎవరు కూడా గైడెన్స్ అనేది ఇవ్వరు.
ఇప్పుడు
కానీ ఇక్కడ సార్ వాళ్ళు మాత్రం మీకు చక్కగా ఏదైనా డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేసి చక్కగా గైడెన్స్ అనేది ఇస్తారు మీకు.
మీకు ఖచ్చితంగా అది చేస్తామండి.
హ్మ్.